ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీ అందరికీ కూడా వందనాలండి. దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, కీర్తనాకారుడు అయినటువంటి దావీదు 122వ కీర్తన మొదటి వచనాన్ని ఒకసారి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున ఆదివారం సందర్భంగా ఈ రోజున మనం మన జీవితాల్లో మనకి ఎన్ని ప్రాముఖ్యతలు ఉన్నప్పటికీ, ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా దేవుని మందిరంకి మనం వెళుతున్నాం. ప్రతి ఆదివారం కూడా మనం దేవుని మందిరానికి వెళుతున్నాం. అంటే దేవుని మందిరానికి వెళుతున్నాం అంటే ఏంటి? దేవునితో సహవాసం చేస్తున్నాం. కీర్తనాకారుడైనటువంటి దావీదు ఒక మాట అంటున్నాడు. చూడండి, 122వ కీర్తన మొదటి వచనాన్ని నేను మీకోసం చదువుతున్నాను. యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. చూడండి, అంటే దావీదు ఏమంటున్నాడంటే, యెహోవా మందిరానికి వెళదామన్నప్పుడు, అంటే జనులు యెహోవా మందిరానికి వెళదామని నాతో అన్నప్పుడు నేను సంతోషించాను. I'm happy. ఎప్పుడైతే ప్రజలందరూ కూడా ఏమంటే ఈరోజు దేవుని మందిరానికి వెళదాం, దేవునితో గడుపుదాం అన్నప్పుడు నేను సంతోషించానని నిజంగా దేవుడు అన్నాడు. చూడండి, ఎంతమందికి దేవుని మందిరానికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు ఈ రోజున? మన జీవితంలో మనం చాలా చోట్లకి వెళ్తాం. ఉదాహరణకి పెళ్లికి వెళ్ళాలనుకోండి, 2-3 రోజుల నుంచి మనం తెగ సిద్ధపడిపోతాం మంచి బట్టల కోసం. అలాగే లేడీస్ అయితే అసలు ఏ చీర కట్టుకుందామా, ఏ జాకెట్ వేసుకుందామా, ఎలాంటి ఆర్నమెంట్స్ మనం వేసుకొని ఆ పెళ్లికి వెళ్ళాలని ఎంతో ముచ్చటగా వాళ్ళు సిద్ధపడతారు. They are preparing. అలాగనే పురుషులు కూడా చూడండి, ఎక్కడికైనా వెళుతున్నప్పుడు, ఏదైనా కార్యక్రమానికి వెళుతున్నప్పుడు వారు చాలా సిద్ధపడుతూ ఉంటారు. అలాగే దేవుని మందిరానికి వెళ్ళేటటువంటి మనం ఎలా సిద్ధపడాలి అంటే, ఈ రోజున దేవుని వాక్యం చెప్తుంది. దావీదు అంటున్నాడు, జనులు నాతో అంటున్నప్పుడు నేను చాలా సంతోషించాను అంటున్నాడు. నిజంగా ఈ రోజున దేవుడు నిన్ను ఒక మాట అడుగుతున్నాడు. నీవు దేవుని మందిరానికి వెళ్ళాలి అనుకుంటున్నావు, కానీ నువ్వు సంతోషిస్తున్నావా? నువ్వు సంతోషంగా దేవుడి మందిరంలో గడపగలుగుతున్నావా? ఈ లోకంలో సంపదలన్నిటికంటే కూడా గొప్ప సంపద ఏంటంటే దేవుణ్ణి సంపాదించుకోవడం. ఆమేన్. ఆస్తులు సంపాదించుకోవడం కంటే, బంగారాన్ని సంపాదించుకోవడం కంటే, ఐశ్వర్యాన్ని సంపాదించుకోవడం కంటే, లేదా స్నేహితులు సంపాదించుకోవడం కంటే, లేదా ఉన్నతమైనటువంటి ఒక పొజిషన్ని, ఒక సామగ్రితను మనం సంపాదించుకోవడం కంటే దేవుణ్ణి సంపాదించుకోవడం చాలా గొప్ప విషయం. ఈ రోజున అటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఈ ఆదివారం నాడు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. చూడండి, దేవుని మందిరానికి వెళ్ళే ప్రజలు 4 రకాల ప్రజలు ఉన్నారు. ఈ రోజున నేను అదే అంశం మాట్లాడాలని ప్రార్థన చేసుకున్నాను. దేవుడి మందిరానికి వెళ్ళేటటువంటి ప్రజలు నాలుగు రకాలు, there are 4 batches. నాలుగు రకాల ప్రజలు దేవుడి మందిరానికి వెళ్తున్నారు. మొట్టమొదటి రకం ఏంటంటే ఆరంభంలో వెళ్ళేవాళ్ళు, అంటే ఫస్ట్గానే దేవుడి మందిరంలో ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు ఉదాహరణకి 8 గంటలకి ఆరాధన, 8ంటికి ఆరాధనలో ఉండేవాళ్ళు, 11ంటికి ఆరాధన, 11ంటికల్లా దేవుడి మందిరంలో ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు ముందుగా దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు. బిఫోర్ అంటే పాస్టర్ గారు ప్రారంభ ప్రార్థన చేయడానికంటే ముందే వాళ్ళు దేవుడి సన్నిధానంలో ఉంటారు. చక్కగా వస్తారు. చర్చి ఏదన్నా ఒకవేళ క్లీన్ చేయాలంటే క్లీన్ చేస్తారు, అవసరమైతే కుర్చీలు ఏమన్నా సదరాలంటే సదురుతారు, లేదా ఈ బల్లలు, లేదా ఇక్కడ మైకులు, లేదా ఇక్కడ సౌండ్ సిస్టమ్ అంతా అరేంజ్ చేస్తారు. నిజంగా దేవుడి మందిరంలో వాళ్ళు గడిపి, కొంతమంది అయితే పిల్లలు గమనించండి, దేవుడి మందిరానికి ముందే వచ్చేసి వాళ్ళు ప్రార్థన చేస్తారు. ప్రభువా, ఈ రోజున ఆరాధన బాగా జరగాలయ్యా, ఈ రోజున నీ దాసుడితో మాతో మాట్లాడండి అయ్యా, ఈ రోజున అనేక మందిని వేల వేసి నువ్వు పిలువయ్యే జనాన్ని ఈ రోజున పరిశుద్ధాత్మతో నేను నింపబడాలయ్యా, మేడగది అనుభవం మాకు దయచేయండి అని. అంటే మన ఆరంభానికంటే ముందే వచ్చి వాళ్ళు ప్రార్థన చేస్తారండి. నిజంగా వాళ్ళు చాలా దీవెనలు పొందుకుంటారు. నిజమండి, ఎవరైతే ప్రారంభించడానికంటే ముందే వచ్చి దేవుని మందిరంలో గడుపుతారో వాళ్ళు చాలా దీవెనలు పొందుకుంటారు. మనం ఆదికాండంలో కూడా చూస్తే ఉదాహరణకి యాకోబు ఏశావును చూస్తాం. ఇస్సాకు దగ్గరికి పిల్లలు గమనించండి, ఎవరు ముందు వెళ్ళారు అంటే యాకోబు ముందు వెళ్ళాడు. యాకోబు ముందు వెళ్ళిన తర్వాత ఇస్సాకు యాకోబుని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించిన తర్వాత యాకోబు బయటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇస్సాకు వెళ్తాడు, క్షమించండి, ఏశావు వెళ్తాడు. ఏశావు వెళ్ళిన తర్వాత అప్పుడు యాకోబు అంటాడు, ఇస్సాకు అంటాడు, అయ్యా నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏం దీవెనలు లేవయ్యా, ఆల్రెడీ దీవెనలన్నీ కూడా నీ తమ్ముడైనటువంటి యాకోబు తీసుకొని వెళ్ళిపోయాడు. అంటే దీవెనలు రావాలంటే మనం ఏం చేయాలి? బిఫోర్, ఆరంభంలో మనం దేవుని ఆరాధనలో ఉండాలి. నువ్వు ఉంటున్నావా నీ జీవితంలో? ఇలా గమనించండి, ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్తున్నావు? ఆరంభంలో వెళ్తున్నావా లేదా మధ్యలో వెళ్తున్నావా? దేవుని మందిరానికి మనం ఆరంభంలో ఉండాలి. అందుకనే నేనేమంటున్నానంటే ఈ ఆరంభంలో ఉండేటటువంటి క్రైస్తవులు దీవించబడతారు. రెండో బ్యాచ్ ఎవరంటే పిల్లలు గమనించండి, ఆరాధన బ్యాచ్.
అంటే ఆరాధన బ్యాచ్ అంటే ఏంటి? పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, ప్రారంభ ప్రార్థన. ఈ లోపల పాటలు పాడుతూ ఉంటారు. ఆ పాటలు పాడేటప్పుడు వస్తారు. లేదా కొన్నిసార్లు పాటలు అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం? అందరు నిలబడి ఆ కీర్తన గ్రంథం, దావీదు యొక్క కీర్తన ఉత్తర ప్రత్యుత్తరాలు చదువుతాం. చదివేటప్పుడు వస్తారు కొంతమంది. చదివేసిన తర్వాత అందరూ మళ్ళీ కూర్చుంటారు, సాక్ష్యాలు చెప్తారు. సాక్ష్యాలు చెప్పేటప్పుడు వస్తారు కొంతమంది. కొంతమంది అయితే వాక్యాలు చెప్పేటప్పుడు వస్తారు కొంతమంది. అంటే ఆరాధనలో వస్తారు, ఆరాధన కోసం రారు. నువ్వు ఎలా ఉన్నావు ఈ రోజున? ఆరాధనలో వస్తున్నావా లేదా ఆరాధనకు వస్తున్నావా? చాలామంది దాదాపు నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the Christians, చాలామంది క్రైస్తవులు మధ్యలోనే ఆరాధనకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారంటే, అమ్మా మీరు ఈ రోజు మందిరానికి వెళ్ళారంటే, వెళ్ళామండి అంటారు. కానీ మనుషులు దృష్టిలో నువ్వు మందిరానికి వెళ్ళినట్లు, కానీ దేవుని దృష్టిలో నువ్వు మందిరానికి ఆ రోజు వెళ్ళనట్లే. చూడండి, టీచర్స్ ఉద్యోగానికి వెళ్ళాలి, వాళ్ళ యొక్క టీచింగ్ చేయడానికి స్కూల్స్కి వెళ్ళాలి, కాలేజెస్కి వెళ్ళాలి. ఎప్పుడు వెళ్తారు వాళ్ళు? 9 గంటలకు స్కూలు, 9 గంటలకే వెళ్తారు. ఒకవేళ 9 గంటలకు ఒక 10 నిమిషాలు ఆలస్యం అయితే వాళ్ళు తంబేయాలి. ఆ తంబు ఆ ఆలస్యమైన తర్వాత ఆ తంబు తీసుకోదు. ఒకవేళ వాళ్ళు స్కూల్కి వెళ్ళినా కానీ ఆ రోజున స్కూలుకు రానట్లే వాళ్ళ యొక్క కంప్యూటర్లో ఉంటుంది. అర్థమవుతుందండి? పనికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్తావు? మధ్యలో వెళ్తావా? ట్రైన్ రిజర్వేషన్ చేయించుకున్నావు, 10ంటికి ట్రైను, ఎప్పుడు వెళ్తావు? 11ంటికి వెళ్తావా? బస్సు రిజర్వేషన్ చేయించుకున్నావు, 2ంటికి బస్సు, ఎప్పుడు వెళ్తావు? 3ంటికి వెళ్తావా? హాస్పిటల్కి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్తావు? పెళ్ళికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్తావు? లేదా ఒక పంచాయతీ ఆఫీస్కి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్తావు? లేకపోతే ఒక గవర్నమెంట్ పని మీద ఆఫీస్కి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్తావు? మధ్యలో వెళ్తావా? ఈరోజు చాలా మంది పిల్లలు గమనించండి, మధ్యలో ఆరాధనకు వస్తున్నారు. అలా రాకూడదండి. ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆ ప్రారంభ సమయానికి వస్తే దేవుడు వారిని దీవిస్తాడు. మధ్యలో వస్తే ఆశీర్వాదాలు రావు. ఏదో పాస్టర్ గారికి నువ్వు వచ్చావు అనుకుంటాడు అంతే, విశ్వాసులు అనుకుంటారు పలానా వాళ్ళు వచ్చారని. కానీ దేవుడి దృష్టిలో నువ్వు ముందు రాలేదు. మొట్టమొదటి బ్యాచ్ ఏంటంటే ఆరంభ బ్యాచ్. రెండో బ్యాచ్ ఏంటంటే ఆరాధన బ్యాచ్. మూడో బ్యాచ్ ఎవరు చెప్పనా? అర్పించే బ్యాచ్. అంటే వాళ్ళు అర్పించడానికి వస్తారు. అంటే కానుకలు వేసేటప్పుడు కూడా వాళ్ళు వస్తారండి. చాలా కొన్ని కొన్నిసార్లు పల్లెటూరులో చూస్తుంటే, కొన్ని కొన్ని సంఘాల్లో చూస్తుంటే కానుకలు వేసేటప్పుడు కూడా వాళ్ళు వచ్చి కానుకలు వేసేసి ఒక చిన్న ప్రార్థన చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే దాని అర్థం ఏంటంటే మేము ఈ రోజున మందిరానికి వెళ్ళాం, దేవుడికి ఎంతో ఇచ్చామనుకుంటారు. కానీ అలా చేస్తే దేవుడు నీ ప్రార్థన అంగీకరించడు. అంటే దేవుడు పిల్లలు గమనించండి, నీ బలులు కోరుకునేవాడు కాదు.
నీ అర్పణ కోరుకునేవాడు కాదు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో సౌలు సమూయేలు చెప్పినటువంటి దేవుని మాట వినలేదు. అప్పుడు సౌలుతో సమూయేలు అంటాడు, నీవు బలులు అర్పించడం కాదు, యెహోవా మాట వినటం శ్రేష్టం. నువ్వు బలులు అర్పించడానికి అన్నీ తీసుకొచ్చావు, కానీ దేవుడు కావాల్సింది బలులు కాదు, దేవుడు కావాల్సింది డబ్బు కాదు, దేవుడు కావాల్సింది అర్పణ కాదు, దేవుడు కావాల్సింది ఆర్భాటాలు కాదు, దేవుడు కావాల్సింది గొప్ప గొప్ప ఉన్నతమైనటువంటి వారు కాదు, దేవుడికి కావాల్సింది అసలు అర్పణలే కాదు. దేవుడికి ఏం కావాలో తెలుసా? నువ్వు ముందు దేవుడి మందిరానికి వచ్చి నీ పాపాన్ని ఒప్పుకొని, నువ్వు పశ్చాత్తాపడి, నువ్వు ఆయన దగ్గరికి వచ్చి తీర్మానం చేసుకొని ఆయనలో నువ్వు గడపడం ఆయనకి ఎంతో ఇష్టం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు? అర్పించేవాడిగా ఉన్నావా? చూడండి, మొట్టమొదటిగా ఆరంభంగా వచ్చేవాడు, అంటే ఆరంభంలో వచ్చేవాళ్ళు. రెండవదిగా మనం చూసాం ఎవరండి? ఆరాధనలో వచ్చేవాళ్ళు. మూడవదిగా అర్పణలప్పుడు వచ్చేవాళ్ళు. నాలుగవదిగా అసలు వాళ్ళ గురించి చెప్తే చాలా బాధ కలుగుతుంది, ఆమేన్ బ్యాచ్. అంటే ఆఖరిలో ఆశీర్వాద ప్రార్థన అయిపోయేటప్పుడు కూడా వచ్చేవాళ్ళు. ఆమేన్ అనగానే వచ్చి నిలబడతారు, మేము దేవుడి మందిరంలో ఉన్నామని. అసలు అటువంటి వారికి దేవుడు ఆశీర్వాదాలే రావండి. దేవుని మందిరం చాలా గొప్పది. అసలు దేవుడి మందిరంలో గడపడం ఎంతో ఆశీర్వాదం తెలుసు. ఈ రోజున మనం సజీవులుగా ఉన్నామంటే దేవుడి మందిరంలో మనం గడిపి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. ఎందుకంటే నీకోసం నా కోసం దేవుడు ఎన్నో చేశాడు. కాబట్టి నువ్వెవరివి? ఆరంభంలో వెళ్ళేవాడివా? ఆరాధనలో వెళ్ళేవాడివా? అర్పించేటప్పుడు వెళ్ళేవాడివా? ఆమేన్ చెప్పేటప్పుడు వెళ్ళేవాడివా? నీకు ఆశీర్వాదం రావాలంటే before you must be in the presence of God, before you must be in the God's sanctuary, before you must be there in the glory of God. దేవుని మందిరం అంటే ఏంటో తెలుసా? దేవుని సన్నిధి. దేవుని మందిరం ఏంటో తెలుసా? దేవుని పరిశుద్ధ స్థలం. దేవుని మందిరం అంటే ఏంటో తెలుసా? దేవుని ఆరాధించే స్థలం. నీ కోసం ఆయన ఎదురు చూసే స్థలం. అందుకనే దావీదు అంటున్నాడు, దేవుడు మందిరానికి వెళదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించాను. కాబట్టి ఈరోజు ఆదివారం, నువ్వు ఏ బ్యాచ్లో ఉన్నావో ఈ రోజున నువ్వు గమనించుకో. ముందు వెళ్తున్నావా?
లేదా మధ్యలో వెళ్తున్నావా? లేదా అర్పించేటప్పుడు వెళ్తున్నావా? లేదా ఆమేన్ చెప్పేటప్పుడు వెళ్తున్నావా? నిన్ను నువ్వు జ్ఞాపకం చేసుకుని సరి చేసుకో. సాధ్యమైతే ఒక 10 నిమిషాలు ముందుండి దేవుడి మందిరంలో ఏదైనా పని చేయటానికి, దేవుడి మందిరంలో ఏదైనా సేవ చేయటానికి, దేవుడి మందిరంలో కొంచెం సేపు ప్రార్థనలో గడపడానికి ఇష్టపడు. దేవుడు నీకు నీ కుటుంబానికి తోడుగా ఉండి ఆయన నీ కుటుంబాన్ని వర్ధిల్లింప చేయునుగాక. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వేదన వచ్చినా, కన్నీరు వచ్చినా దేవుడి మందిరంలో గడిపేవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అట్టి కృప నీకు, నాకు, మనందరికీ కూడా సదాకాలం తోడే ఉండి నడిపించునుగాక. God bless you. Amen.